విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి ఫస్ట్ ఆగస్టు నుంచి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది దాని అనుసారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. Because నేను ఏవైతే ప్రెడిక్షన్ చేయబోతున్నాను అది కేవలం గోచర గ్రహ రీత్యా అయితే ఉండబోతుంది. ఇక మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని మీరు జాతకం తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇక ముందు గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి అలా భాగ్యస్థానంలో దేవగురు బృహస్పతి అలాగే కుజుడు ఉన్నాడు. రాశి నుంచి ఏకాదశ స్థానం లోపల రవి ఉన్నాడు. రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల బుధుడు అలాగే శుక్రుడు ఉండబోతున్నాడు. మీ రాశిలో కేతు ఉన్నాడు. రాశి నుంచి షష్ఠ స్థానంలో శని ఉండబోతున్నాడు. మరియు సప్తమ స్థానం లోపల రాహు అయితే ఉండడం జరిగింది. గోచరం లోపల మూడు భావాలు పాపకర్తరి యోగంలో అయితే ఉన్నాయి. ఒకటి మేషరాశి, రెండోది మిథున రాశి, మూడోది సింహరాశి. అంటే సింహరాశి మీ ద్వాదశ స్థానం, మిథున రాశి మీ దశమ స్థానం, మేషరాశి మీ అష్టమ స్థానం. కాబట్టి ఈ భావాలు ఏవైతే ఉన్నాయో ఇందులో మరీ మీకు ముఖ్యంగా అనుకూలంగా చాలా బాగా కావాల్సిన భావం ఏంటంటే టెన్త్ హౌస్. ఇది మీకు చాలా చాలా అవసరం అండి. కన్యారాశి వారు ఎవరైనా కానివ్వండి, ఈ విషయం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. టెన్త్ హౌస్ ఇది కనుక పాపకర్త యోగంలో ఉన్నట్లయితే ఇది ఏమవుద్ది తెలుసా? అసలు పనులు ముందుకు జరగవు, అస్సలు పనులు అస్సలు ముందుకు జరగవు. ఎందుకు జరగవంటే అవకాశాలు కళ్ళ ముందు కనబడుతుంటాయి, కనము దా మనము ఏంటంటే దాన్ని వదిలేస్తాం, పట్టించుకోము అసలు ఎక్కువ అస్సలు పట్టించుకోము. ఎందుకంటే గురువు కూడా అనుకూలంగా ఉన్నాడు, కుజుడు కూడా అనుకూలంగా ఉన్నాడు, శని కూడా కొన్ని విషయాల్లో బాగా అని చెప్పుకోవచ్చు. కానీ ఈ రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నా కూడా దశమ స్థానం పాపకర్తని యోగంలో ఉండి కూడా మనం దాన్ని పట్టించుకోలేకున్నామంటే దానికి కారణం ఏదైనా ఉందా అంటే తప్పకుండా కారణం ఉంది. శుక్రుడు అలాగే బుధుడు రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉండడం. ఈ బుధుడు రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉండడం, ఈ బుధునికి శని చూడడం, శుక్రునికి శని చూడడం, ఇది అంత మంచి విషయం అయితే కాదు.
అని రాబోయే రోజుల్లో ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మీకు ఒకసారి ఒక ఉగాది పంచాంగం రోజు ఒక మాట చెప్పాను అనుకుంటా, పరువుకి సంబంధించిన కొన్ని ఇబ్బందులు మొదలవుతాయని చెప్పాను ఒకసారి నేను. ఇది టైం మీకు ఎయిట్ ఆగస్ట్ తర్వాత రాబోతుంది. ఎనిమిది ఆగస్టు తర్వాత మీకు అది సంఘటన రాబోతుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి ఆ విషయాల లోపల. మీరు ఆరోగ్యపరంగా ఇక్కడ కన్యారాశి వారు కనుక చూసుకుంటే ఆరోగ్యపరంగా కన్యారాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ డిప్రెషన్లో వెళ్ళే అవకాశం కనబడుతుంది. రెండోది, ఏ పని సరిగా కాలేకపోవడం వల్ల మన తప్పు ఇతరుల పైన తోసేసాం కన కన తోసేయడం కనబడుతుంది. మూడోది, ఫ్యామిలీతో పాటు చిన్న చిన్న డిస్టర్బెన్స్ రావడం వల్ల కాస్త మనసు లోపల, అంటే ముందు నుంచి ఎవరైతే హార్ట్ పేషెంట్ హార్ట్ అటాక్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది. కానీ నార్మల్గా చూసుకున్నట్లయితే కాస్త బాడీ లోపల చలనత్వం ఎక్కువ అంత పాజిటివ్ అయితే కనిపించదు. గ్రహాలు అయితే బాగున్నాయి కానీ పాజిటివ్ ఎనర్జీ అయితే అది అసలు కనిపించట్లేదు. కాబట్టి కుదిరినట్లయితే మీరు కాస్త శైలాన్ని కూడా ఎక్కించుకోవడానికి ప్రయత్నించండి. జాబ్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరైతే జాబ్ చూస్తున్నారో మళ్ళీ అదే చెప్తున్నారు, దశమ స్థానం ఇది మన కర్మస్థానం. కర్మాధిపతి రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల అదే రకంగా ఫిఫ్త్ ఆగస్ట్ తర్వాత వక్రగతిలో ఉండబోతున్నాడు. ఈ వక్రగతి బుధునికి తోడుగా శని వక్రగతి సమసప్తక సంబంధం ఉంది. కాబట్టి పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు జాబ్ చేస్తున్న వారు కావచ్చు, జాబ్ వెతుకుతున్నారు కావచ్చు, అక్కడ కాస్త పెండింగ్ పడే అవకాశం ఉండబోతుంది. పెండింగ్ అంటే మీరు ఎంత బాగా చేసినా దాని రిజల్ట్స్ అంత అవుట్పుట్ అంత అనుకూలంగా రాదు. మీకు అప్పచెప్పిన పని మీరు చాలా బాగా చేస్తారు, నేను ఒప్పుకుంటాను, I appreciate that point. కానీ అవతల వ్యక్తికి అది అంత గుడ్ అనిపించదు, అవతల వ్యక్తికి అది అంత గుడ్ అనిపించదు. అలా అని మీరు పని ఆపేస్తారంటే అస్సలు మీరు పని ఆపేయకండి. మీరు ఏం చేస్తున్నారో దాన్ని అలాగే కొనసాగు ముందుకు తీసుకెళ్ళండి. కానీ ప్రొఫెషనల్స్ ఎవరైతే మిథున్ రాశి సారీ ప్రొఫెషనల్స్ ఎవరైతే కన్యా రాశి వారు ఉన్నారో వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ జాగ్రత్తగా మరి ఇప్పుడు కాదు, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ తర్వాత మీకు అప్పుడు చాలా ఇంకా ఇబ్బందులు అయితే రాబోతున్నాయి. కానీ అంతవరకు అలా ఇలా మీరు ముందుకు వెళ్తారు. కానీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ తర్వాత కాస్త ఇబ్బంది అవుతుంది. కానీ కార్యక్షేత్రాల లోపల కాస్త మీరు జాగ్రత్తగానే ఉండండి. మీకు అప్పచెప్పిన పని మీరు చేయండి. ఫ్యామిలీతో పాటు సంబంధం ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీతో పాటు సంబంధం అంత బాగా అయితే కనిపించట్లేదు. సారీ, ఫ్యామిలీతో పాటు అంత బాగా సంబంధం అయితే అస్సలు కనిపించట్లేదు. Because ఈ second house lord in fifth twelfth house and look that the Saturn aspect then in Venus. So family members also married life and also where social media in not good for them. అంత అనుకూలంగా అయితే లేదు ఈ కన్యారాశి వారి రిలేషన్షిప్లో అయినా కావచ్చు, కుటుంబంలో అయినా కావచ్చు, లేకపోతే అయితే సామాజిక జీవితంలో అయినా కావచ్చు. It's not good for you. మరి గుడ్ ఎక్కడుంది? మరి గుడ్ ఎక్కడుంది? కుటుంబంలో అయితే బాగా అసలు బాగాలేదు కనబడుతుంది.
కుటుంబం లోపల కొన్ని శుభకార్యాలు జరగబోతున్నాయి. ఫ్యామిలీ లోపల కొన్ని శుభకార్యాలు జరగబోతున్నాయి. అటు పక్కన బాగుంది. అంటే మీరు మీకు అక్కడ ఇచ్చ ఉన్నా లేకపోయినా కుటుంబం లోపల కొన్ని మంచి కార్యాలు తప్పకుండా జరిగి తీరుతాయి. అని కన్యా రాశి మరి పెద్దవారే ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ సంతానం కావచ్చు, వాళ్ళ అబ్బాయినా అమ్మాయినా కావచ్చు, వాళ్ళ జీవితం లోపల కాస్త మంచి స్థితి, మంచి జీవితం అయితే కనబడుతుంది. మరి గృహయోగం అయితే ఈ యోగంలో అయితే ఉండబోతుంది. విద్యార్థులకు ఎలా ఉంది? కన్యారాశి విద్యార్థులకి ఈ టైం చూసుకున్నట్లయితే బాగుంది, బాగుంది. ఈ టైంని మీరు ఉపయోగించండి, ఈ టైంని మీరు ఉపయోగించండి. టైంని అస్సలు వృధా చేయకండి. కొత్త కొత్త స్కిల్స్ డెవలప్ చేసుకోండి, కొత్త కొత్త స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ చేసుకోండి. టైం వేస్ట్ అయితే అస్సలు చేయకండి. అని విద్యార్థులు ఎవరైనా ప్రత్యేకంగా ఏదైనా తప్పు జరిగినట్లయితే మర్చిపోండి. ఆ తప్పుని పట్టుకొని నాతే తప్పు జరిగింది, నాతో ఇలా జరిగిందని దాన్ని ఎక్కువ ఆలోచించకండి. దాంతో ఏదైనా నేర్చుకొని ముందుకెళ్ళండి. కానీ విద్యార్థులు టైం వేస్ట్ అస్సలు చేయకండి. టైం మీకోసం చాలా బాగుంది. ప్రేమ జీవితం వారికి ఎలా ఉండబోతుంది? కన్యా రాశి వారికి ప్రేమ జీవితం వారికి చూసుకున్నట్లయితే రాశి నుంచి పంచమాధిపతి పంచమాధిపతి షష్ఠ స్థానంలో వక్రగతిలో ఉన్నాడు అని ఈ శని దేవుడు చూసుకున్నట్లయితే సప్తమ సప్తమ దృష్టి శుక్రుని పైన ఉండబోతుంది. ఈ ప్రేమ జీవితంలో ఒక పరిస్థితి కనుక చూసుకుంటే కాస్త గందరగోళంగానే ఉంది. కాస్త అంటే నా పాజిటివ్ నా గుడి, నా పాజిటివ్ నా నెగటివ్ అంటే ఎందుకు తెలు చెప్తున్నా తెలుసా? ఇక్కడ వక్రగతితో పాటు ఎప్పుడు కూడా ఏదైనా ప్లానెట్ ఉన్నట్లయితే దాని ప్రభావాలు మారుతుంటాయి, దాని ప్రభావం మారుతూ ఉంటుంది. కానీ నార్మల్ కనుక చూసుకున్నైతే ప్రేమ జీవితం కన్యారాశి వారికి బాగానే ఉంది, బాగానే ఉంది. మరి అంత నెగిటివ్ అని చెప్పను గోచర గ్రహ రీత్యా. ఎందుకంటే ఇక్కడ కుజుని సంబంధం ఉంది, శని సంబంధం కూడా తోడుగా ఉండడం వల్ల, రెండు మెలఫిక్ ప్లానెట్స్ ఉండడం వల్ల కాస్త డౌట్ అయితే కనబడుతుంది, డౌట్ అయితే కనబడుతుంది. కానీ మీ జాతకంలో ప్రేమ స్థితి ఎలా ఉంది అది కూడా చూడండి. అని దాంతోపాటు ఒక విషయం ఏంటంటే ఎక్కువ ప్లానెట్స్ కనుక ప్రెజెంట్ అంటే వక్రగతిలో కనుక ఎక్కువ ఉన్నట్లయితే దాని ప్రెడిక్షన్ అంత రైట్కి అయితే అస్సలు రాదు. బిజినెస్ ఎలా ఉండబోతుంది? బిజినెస్ చేసేవారికి బిజినెస్ ఎలా ఉండబోతుంది చూడండి. ఇక్కడ బిజినెస్ చేసేవారికి కన్యా రాశి వారికి బాగానే ఉంది, చాలా బాగుంది. బిజినెస్ మ్యాన్స్ ఎవరైనా కావచ్చు, కొత్తగా బిజినెస్ లోపల అడుగు పెట్టాలనుకున్న వారు కావచ్చు, పెట్టండి, తప్పకుండా పెట్టండి. స్కిల్స్ డెవలప్ చేసుకోండి, కొత్త కొత్త విషయాలు తెలుసుకోండి. మీరు ఎందులో అయితే పారంగత్వం పొందారో అందులోపనే మీరు మీ బిజినెస్ మొదలు పెట్టండి. కానీ పెట్టే ముందు ఒక విషయం తెలుసుకోండి, ఏదేమైనా కానివ్వండి, నేను మళ్ళీ వెనకకి తిరగని ఆలోచన పట్టుకోమని అంటే ఏదేమైనా కానివ్వండి, మళ్ళీ నేను వెనకకి తిరిగి అస్సలు వెళ్ళను. ఏమైనా కానివ్వండి, వెనకకి అస్సలు తిరిగి వెళ్ళను. ఈ ప్రామిస్ చేసి ముందుకెళ్ళండి. డబ్బు జీవితం ఎలా ఉండబోతుంది అంటే డబ్బు ఫైనాన్షియల్ కండిషన్ ఎలా ఉండబోతుంది చూడండి. ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నైతే బాగుంది. కాస్త ఏంటంటే డబ్బు వచ్చుద్ది కానీ డబ్బు మీ దగ్గర ఆగదు. డబ్బు చాలా వచ్చుద్ది కానీ అంత డబ్బు మీ దగ్గర ఆగే ఆ ప్రసక్తి అయితే కనిపించట్లేదు. ప్రత్యేకంగా దాంపత్య జీవితం లోపలే కాస్త ప్రాబ్లమ్స్ అయితే ఉండబోతున్నాయి. అది మీరు అర్థం చేసుకోవడం అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. సప్తమాధిపతి షష్ఠ స్థానం లోపల అని ఈ శని సప్తమ దృష్టి శుక్రుడు అదే రకంగా బుధుని పైన ఉండడం వల్ల ఇది కాస్త కొన్ని విషయాల లోపల మీకు ఇబ్బంది అయితే ఉండబోతుంది. జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. కానీ మీ వ్యక్తిగత జీవితం లోపల బాగుంది. నేను మళ్ళీ చెప్తున్నా, టెన్షన్ మీకు చాలా ఉంటుంది, ప్రెషర్ చాలా ఉంటుంది, భయం కూడా చాలా ఉంటుంది. Then అనుకున్న పని ఒక్కటి సరిగ్గా జరగదు. ఏదైతే చేద్దాం అనుకుంటున్నామో దాని వ్యతిరేకంగా మిగతా అన్ని చాలా బాగా జరుగుతున్నాయి. ఇంకో పాయింట్ ఏంటంటే ఖర్చులు చాలా అవుతున్నాయి కానీ ఎక్కడ ఖర్చు పెట్టాలో సరిగ్గా అర్థం అవ్వట్లేదు. ఖర్చు పెట్టానా వద్దా, ఖర్చు పెట్టాను కానీ దాని నుంచి రిజల్ట్స్ రాలేదని ఒక కంగారు, ఒక భయం అయితే ఉంటుంది. ఈ విషయాలు అయితే కాస్త కంగారు, టెన్షన్ అయితే ఇక్కడ కనబడుతుంది. దీనికి ముఖ్యమైన కారణం మీ రాశిలో ఉన్న కేతు. మీ రాశిలో ఉన్న కేతు ప్రత్యేకంగా మిమ్మల్ని చాలా చాలా కంగారు పెట్టిస్తుంటాడు. ఒక రకంగా ఏంటంటే ప్రపంచాన్ని వదిలేసి బయటికి వెళ్ళాలంత కోపం, అంత చిరాకు అయితే వస్తుంటది. అదృష్ట సంయోగం ఎలా ఉండబోతుంది? అదృష్ట సంయోగం మీకోసం సెవెంటీ పర్సెంట్ అయితే ఉండబోతుంది. అది కూడా ఎందుకంటే దేవగురు బృహస్పతి అలాగే కుజుడు, దాంతోపాటు రవి సంబంధం వల్లనే ఉండబోతుంది. ఆ ఎవరైతే విదేశాల్లో ఉంటున్నారో కన్యా రాశి వారు, లేకపోతే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి ఈ టైం చాలా బెనిఫిట్ గా ఉండబోతుంది. వీసా కోసం అప్లై చేసిన వారు, వీసా రావడానికి చాలా ప్రయత్నించిన వారు వాళ్ళకి బాగుండబోతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. రెండో విషయం, టైం ఇలా కూడా రావచ్చు కి మీరు డాక్టర్ అంటే హాస్పిటల్ లోపల అడ్మిట్ అయ్యే యోగం కూడా ఉండబోతుంది. జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.